నిర్గమే తథా సంగ్రామే యుద్ధానికి వెళ్ళిన సర్వకార్యేషు ఇది అది అనకు ఏ పని చెయ్యి ఆయనకి నమస్కారం చేసి వెళ్ళి ఆయనకొక్క నమస్కారం చేసి వెళ్ళడం నీకు అలవాటైందా అంతే ఆయన రక్షిస్తాడు ఆయన ఎందు భక్తితో కూర్చున్న వాణ్ణి అనుగ్రహించి తీరుతాడు అందుకే ఓ చమత్కారం ఉంది ద్రవిడ దేశంలో ఓ సంప్రదాయం ఉంది మీరు ఎవరినైనా పెద్దవాళ్ళని అడగండి చెప్తారు విఘ్నేశ్వరుడికి గుడి కట్టి ప్రతిష్ట చెయ్యాలంటే ఏ మూర్తి ప్రశస్తము అని అడిగారు అనుకోండి ఇద్దరు విడి దేశంలో ఏదైనా ఇంకో గుళ్ళో చెత్తుకొచ్చిన మూర్తి ప్రశస్తం అని చెప్తారు ఎందుకో తెలుసా మీరు ఎక్కడ చూడండి వినాయకుడు ఉంటాడు పిల్లయార్ పిల్లయార్ పిళ్ళయారు అంటారు పెద్ద కొడుకు గారు పెద్ద కొడుకు గారు పెద్ద కొడుకు గారు ఎవరికి పెద్ద కొడుకు శివుడికి పెద్ద కొడుకు లోకానికి అంతటికి పెద్ద అబ్బాయి ఇంట్లో సేవకులందరూ పెద్దబ్బాయి గారు వస్తున్నారు పెద్దబ్బాయి గారు వస్తున్నారంటారు వాళ్ళు అంత గౌరవంగా పిల్లయారు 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 అంటుంటారు చెట్టు కింద పుట్ట కింద ఎక్కడ చూసినా వినాయకుడే ఇప్పుడు అలా వినాయకుడిని గుళ్ళోని చెట్టుకెళ్ళి ఇంకో గుళ్ళో పెడతారేమోనని ఎవరి గుళ్ళో విఘ్నేశ్వరుణ్ణి వాళ్ళు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంటారు మా వినాయకుడిని అవన్నీ తూ పోతాడేమోనని అదే భక్తి అలా దృష్టి పెట్టించడానికి ఆ సిద్ధాంతం వచ్చింది అక్కడ కాబట్టి ఇప్పుడు ఆయన ఎందే మనసు పెట్టారనుకోండి ఆయన ఏదైనా ఇస్తాడు దీనికి అవయార్ కథలని ద్రవిడ దేశంలో చాలా ప్రఖ్యాతి నిందన ఎక్కడో చెప్తున్నాను నేను ఆయనకి గజాననం అని ఎందుకు పేరంటే గజ అంటే ఏనుగు జగ తిరగయండి జగత్ జాయితే గచ్చతే వచ్చి వెళ్ళిపోయే జగత్ జగత్కి పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి భారం ఏమిటి మనకున్నటువంటి తమోగుణమే తెల్లవారుజాము లేవలేకపోవడం భగవంతుణ్ణి ఆరాధన చేయలేకపోవడం కాశేపు కూడా కూర్చోలేకపోవడం ఆయన మీద మనసు పెట్టలేకపోవడం ఇవన్నీ మనకు ఉన్నటువంటి వికారాలు ఏనుగు ఎందుకు పైకి ఎగరలేదు దాని శరీరమే దానికి బరువు అన్నిటికన్నా భూమికి తక్కువ ఎగిరేది ఏది అంటే ఏనుగు మనం ఎందుకు ఊర్ధముఖ చలనం చేయలేము మనకి సంసారం బరువు కాబట్టి జగము యొక్క స్థితిని తన ముఖము చేత చెప్పినవాడు గజముఖుడు అది శ్రీముఖం అందుకని సుముఖం అందుకని గజానం కాదు ఎందుకు గజాననం అంటే అలా ఎందుకు పిలుస్తున్నాడంటే కవి ఋషి ఎందుకు పిలుస్తున్నాడంటే పారవస్యంతో పిలుస్తున్నాడు ఏదో అక్కడ సరిపోయిన గజానన పద్మార్కం గజానన మహర్నిషం అని కాదు పిలిచేది ఆ పిలవడంలో ఒక విశేషమైనటువంటి స్తోత్రం ఉన్నది ఏమిటి ఆ స్తోత్రము అంటే మిగిలిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవతల దగ్గర మీరు ఏదైనా మీ ప్రార్థన చెప్తున్నారనుకోండి ఈశ్వర మీ దగ్గరికి వచ్చాను నన్ను అనుగ్రహించండి అని దేవతలకి చెప్తున్నారనుకోండి వాళ్ళు వింటున్నారా వింటలేదా అన్నది మీకు తెలియదు ఎందుకో తెలుసా మిగిలిన దేవతామూర్తులందరికీ కూడా చెవులకి ఆభరణాలు ఉంటాయి మకర కుండలాలు అంటారంటే ఇక్కడ పెట్టుకునేవి కావు వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి ఇలా పెట్టేసుకుంటారు ఈ పైన ఒక పెద్ద వృత్తం ఈ కింద ఒక పెద్ద వృత్తం అలా ఉంటాయి అవి చెవులు ఇలా మూసుకుని ఉంటాయి చెవులని కప్పేస్తాయి కాబట్టి మీరు చెప్పింది ఆయన విన్నాడా వినలేదా ఆయన విన్నాడని ఏమిటి నమ్మకం అంటే వింటాడు పరమాత్మ వినకపోవడం ఏమిటి అని ఒక నమస్కారం పెట్టొస్తాం కానీ ఏనుగు దగ్గరికి వెడితే ఆయన చెవులకు ఆభరణాలు ఎక్కడ ఉంటాయక్కడకుండా ఉండవు అందుకే చెవులు అలాగే ఉంటాయి పైగా మిగిలిన దేవతలు వినేటప్పుడు చెవులు ఇలా ఇలా ఓపరవు ఒక్క ముఖం ఉన్న విఘ్నేశ్వరుడు మాత్రం చెవులు ఊపుతూ వింటాడు ఆ బాగా వింటున్నాను స్మా అని శూర్పకర్ణం చాటల వంటి చెవులు ఇలా ఊపుతూ వింటాడు అలా వింటాడు కాబట్టే మన ప్రార్థన ఆయన వింటున్నాడు పెద్ద పెద్ద చెవులతో వింటున్నాడని మనకి తృప్తిగా ఉంటుంది మనం చెప్పుకున్నది విన్నాడన్న తృప్తిని ఇవ్వగలిగినటువంటి రూపం గజాననం అందుకని సుముఖం ఒకట అందులో ఎన్ని లక్షణాలు ఉండడం వల్ల ఆయన ముఖాన్ని కీర్తిస్తున్నాడు అగజాన పద్మార్కం గజానం అహర్నిషం అనేకదం తం భక్తానం ఏకదంతం ఉపాస్మహే అది ఎలాగట చమత్కారం గజానం అహర్నిషం ఆయనని నేను ఎప్పుడూ పూజిస్తున్నాను అహర్నిషం అహం అంటే పగలు నిశం అంటే రాత్రి రాత్రి పగలు కూడా పూజిస్తున్నాను ఎలా ఎలా పూజిస్తారు రాత్రి నిద్రపోయినప్పుడు ఎలా పూజిస్తున్నారు తప్పు కాదు శ్లోకం పగలంతా మనం ఆయన్ని పూజిస్తున్నామా ఇంకో అబద్ధం కదూ కాదు మీరు ఏమని ఆయన యొక్క షోడశనామ స్తోత్రం చెప్తున్నారు సుముఖశ్చైకదంతశ్చకపిలో గకన్నక ఆ శ్లోకం చెప్పి స్కంద పూర్వజ షోడ సైతా నినామా నీ ఎప్పటి చుణుయాదపి నీకు చలవడం రాకపోతే చదివేవాడు ఉంటే సారి చాలు విద్యారంభే వివాహే చ ఎప్పుడెప్పుడు దీన్ని వినాలి ఎప్పుడెప్పుడు దాన్ని చదవాలి విఘ్నేశ్వరుడు గురించి అంటే విద్యారంభే వివాహీ చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే విగ్రస్తస్య నజాయతి విద్యారంభే విద్య నేర్చుకోవడం మొదలెట్టినప్పుడు చదువు వివాహీ చ పెళ్లి చేసుకునేటప్పుడు చదువు అదేమిటి చదువు మొదలెట్టినప్పుడు ఓసారి చెప్పి మళ్ళీ పెళ్లి చేసుకునేటప్పుడు చదవడం అదేమిటండి శ్లోకం అలా ఉంది లేకపోతే రోజు చదువు మొదలుపెట్టినప్పుడు చదివితే మరి ఆహర్ నిషం ఎలా అయింది మరి ఆ శ్లోకంలో అలా ఈ శ్లోకంలో ఇలా ఉంటే అన్వయం ఎలా కుదురుతుంది అంటే విద్యారంభే అన్న మాటకు అర్థం ఏమిటంటే చదువుకోవడం అన్నది ఎప్పుడు మొదలవుతుంది అక్షరాభ్యాసంతో కాదు అక్షరాభ్యాసము వైదికోపచారము కాదు అక్షరాభ్యాసము వైదిక సంస్కారములలోనిది కాదు అసలు నిజానికి చదువు నీర్చుకోవడం అన్న మాట అక్షరాభ్యాసం ఎక్కడ అంటే ఉపనయనమునందు ఉపనయనం ఎందుకు చేస్తారు యజ్ఞోపవీతం వేసి గురువుగారి దగ్గరికి పంపిస్తారు చదువుకోవడానికి గురువు గారి దగ్గరికి పంపడానికే ఉపనయనం చేస్తారు ఉపనయనము అక్షరాభ్యాసము అక్షరాభ్యాసం అని మళ్ళీ వైదిక సంస్కారం లేదు యథార్థానికి కాబట్టి విద్యారంభే అన్న మాటకు అర్థం ఏమిటంటే నీ ఉపనయనం జరుగుతున్నప్పుడు మొదట ఈ ఈయన యొక్క నామాలు చెప్పడం నేర్చుకో అంటే బ్రహ్మచర్యమంతా గురువు గారి దగ్గరికి విద్య నేర్చుకుంటున్నావు కాబట్టి చెప్పాలి విఘ్నేశ్వర నామాలు ఇప్పుడు చెప్తుండాలి బ్రహ్మచర్యంలో వివాహేచ బ్రహ్మచర్యాశ్రమం తర్వాత గృహస్థాశ్రమం పెళ్లి చేసుకుంటే గృహస్థాశ్రమంలో ఉన్నన్నాళ్ళు కూడా చెప్పు ప్రవి కాబట్టి విద్యారంభే వివాహి చ ప్రవేశి నిర్గమే తథా ప్రవేశి లోపలకెళ్ళేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి జీవితంలో కదలికలన్నీ లోపలకెళ్ళడం బయటికి రావడమే నేనిప్పుడు దక్షారామంలోకి వచ్చాను గుళ్ళోకొచ్చాను వేదిక మీదకొచ్చాను వేదిక వదిలి వచ్చాను కింద నుంచి కారులోకి వచ్చాను కారులోంచి కాకినాడ వచ్చాను కాకినాడ నుంచి ఇంట్లోకి వచ్చాను ఇవన్నీ ఒకటి వదులుట ఒక దాంట్లోకి వెళ్ళుట ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఒకటి వదిలి ఒక దాంట్లోకి వెళ్ళినా ఇవి చెప్పు మరహర్నిషం కాలా పగటి పూట జాగృతిలో ఉన్నావు రాత్రి పడుకుంటున్నావు అంటే నిద్రపోయే ముందు కూడా ఎవరికి ముందు ఓ నమస్కారం పెట్టాలి విఘ్నేశ్వరుడి వంక తిరిగి ఓ నమస్కారం పెట్టి పడుకో నిద్రకి విగ్రహం ఉండదు అదే నిద్రకి విగ్రహం వచ్చింది అనుకోండి ఉండదు రాత్రి నిద్రపోని వాడికి పొద్దున్న ఆకలేదు పొద్దున్న కడుపు నిండా తిరగని వాడికి మళ్ళీ నిద్ర ఉండదు నిద్ర ఆకలి రెండిటికి పరస్పర సంబంధం కడుపుకి కంటికి అంత సంబంధం కడుపు నిండితే కనురెప్ప పడుతుంది కనురెప్ప బాగా పడిపోతే తెల్లారి కట్ట బాగా ఆకలిస్తుంది కాబట్టి ఆకలి నిద్ర ఆరోగ్యానికి లక్షణాలు ఈ రెండు ఉండాలంటే విఘ్నం లేకుండా ఉండాలంటే ఆయనకి నమస్కారం చేయడం మర్చిపోవద్దు ప్రవేశే నిద్రమే తథా ఈ రెండు ఆశ్రమాలు కూడా విడిచిపెడితే వానప్రస్థము సన్యాసము అసలు ప్రవేశే ఈ శరీరము లోపలికి వచ్చినప్పుడు నిర్గమే ఆఖరికి శరీరం విడిచిపెడుతున్నప్పుడు కూడా ఆయనని మర్చిపోవద్దు నిర్గమే తథా సంగ్రామే యుద్ధానికి వెళ్ళిన సర్వకార్యేషు ఇది అది అనకు ఏ పని చెయ్యి ఆయనకి నమస్కారం చేసి వెళ్ళాం ఆయనకొక్క నమస్కారం చేసి వెళ్ళడం నీకు అలవాటైందా అంతే ఆయన రక్షిస్తాడు ఆయన ఎందు భక్తితో కూర్చున్న వాణ్ణి అనుగ్రహించి తీరుతాడు అందుకే ఓ చమత్నం ఉంది ద్రవిడ దేశంలో ఓ సంప్రదాయం ఉంది మీరు ఎవరినైనా పెద్దవాళ్ళని అడగండి చెప్తారు విఘ్నేశ్వరుడికి గుడి కట్టి ప్రతిష్ట చెయ్యాలంటే ఏ మూర్తి ప్రశస్తము అని అడిగారు అనుకోండి ద్రవిడ దేశంలో ఏదైనా ఇంకో గుళ్ళో చెత్తుకొచ్చిన మూర్తి ప్రశస్తం అని చెప్తారు ఎందుకో తెలుసా మీరు ఎక్కడ చూడండి వినాయకుడు ఉంటాడు పిళ్ళయారు పిల్లయార్ పిల్లయార్ అంటారు పెద్ద కొడుకు గారు పెద్ద కొడుకు గారు పెద్ద కొడుకు గారు అని ఎవరికి పెద్ద కొడుకు శివుడికి పెద్ద కొడుకు లోకానికి అందరికి పెద్దబ్బాయి ఇంట్లో సేవకులందరూ పెద్దబ్బాయి గారు వస్తున్నారు పెద్దబ్బాయి గారు అంటారు వాళ్ళు అంత గౌరవంగా పిళ్ళయారు పిళ్ళయారు పిల్లయారు అంటుంటారు చెట్టు కింద పుట్ట కింద ఎక్కడ చూసినా వినాయకుడే ఇప్పుడు అలా వినాయకుడిని గుళ్ళోని చెత్తికెళ్ళి ఇంకో గుళ్ళో పెడతారేమోనని ఎవరి గుళ్ళో విఘ్నేశ్వరుణ్ణి వాళ్ళు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంటారు మా వినాయకుడిని అన్నయ్య తూ పోతాడేమోనని అదే భక్తి అలా దృష్టి పెట్టించడానికి ఆ సిద్ధాంతం వచ్చింది అక్కడ కాబట్టి ఇప్పుడు ఆయన ఎందే మనసు పెట్టారనుకోండి ఆయన ఏదైనా ఇస్తాడు దీనికి అవయార్ కథలని ద్రవిడ దేశంలో చాలా ప్రఖ్యాతి నిన్న ఎక్కడో చెప్తున్నాను నేను చీరరాజు సుందరమూర్తి అని ఇద్దరు ఉండేవారు వాళ్ళ దగ్గర యోగాశ్వాలు ఉండేవి అవి ఎక్కితే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోయేవారు ఓసారి అవయార్ బాగా వృద్ధురాలు పాపం విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటూ ఉంది ఆవిడ అంటే వాళ్ళిద్దరు వచ్చారు మా యోగాశ్వాలు కైలాసానికి వెళుతున్నాం అవయారు వస్తావా తీసుకెడతావా అన్నారు ఆవిడంది మనసారా విఘ్నేశ్వరు పూజ చేశాక వస్తా ఉంటారా అంది మనసారా అంటే అప్పటికవుతుందో మేము వెళ్ళిపోతున్నాం నీ కర్మ ముషిల్దానివిరా అని వాళ్ళు వెళ్ళిపోయారు ఈవిడ మనసారా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేసి వీధిలోకి వచ్చి చూసింది ఉన్నారేమో పెద్దది కదా అని ఉంటారులే అక్కడికి వెళ్ళిపోతారని ఏరి వాళ్ళు వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు ఆవిడ చిన్నగా విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళింది నిన్ను మనస్ఫూర్తిగా పూజించుకోవాలన్న కోరికతో నేను వెళ్ళలేదు చేరరాజుతోటి సుందరమూర్తితోటి నన్ను కైలాసం చేర్చండి ఆయన తొండంతో ఇలా పట్టుకుని అలా ఎత్తి కైలాసంలో పెట్టేశాడు వీళ్ళిద్దరు వచ్చే లోపల ఆవిడ పరమశివ సన్నిధానంలో కూర్చుంది అవయార్ కథలని ద్రవిడ దేశంలో చాలా ప్రఖ్యాతి కాబట్టి ఆయన ఏమి ఇవ్వలేడు ఆయన ఏమైనా ఇవ్వగలడు ఆయన ఇవ్వలేనిదన్నది లోకంలో ఏమీ లేదు మూలాధార చక్రం దగ్గర నుంచి ఉపాస కొన్ని సహస్రారం వరకు తొండంతో ఎత్తి పట్టుకెళ్ళి కూర్చోబెడతాడు అమృతారలు పడేటట్టుగా అందుకే మూలాధార క్షేత్రాస్థితం అని ముత్తుస్వామి దీక్షితారు వారి కీర్తన చేస్తారు అటువంటి విఘ్నేశ్వర స్వరూపం ఏది దాన్ని ప్రవేశీ నిర్గమే తధ సంగ్రామే సర్వకార్యేషు సర్వకార్యు నజాయతే కాబట్టి ఇప్పుడు ఆ శ్లోకానికి ఈ శ్లోకానికి ఎక్కడ బేధ ఉంది అహర్నిషం తగలు రాత్రి కూడా రాత్రి కూడా అంటే పడుకోబోయే ముందు నిద్ర లేవగానే సుముఖం ఏనుగు ముఖాన్ని చూసి లేవాలి కాబట్టి ఆయన్ని చూసిలే కాబట్టి అహర్నిషం అనేకదం తం భక్తానాం అనేకదం తమ్ అనకూడదు అనేకదం అంటే దమ్ అంటే ఇచ్చువాడు తం భక్తానాం తనకి భక్తులైన వారు ఎవరున్నారో అటువంటి వాళ్ళకందరికీ ఒకటి రెండు కాదు అనేకదం ఇది మాత్రమే ఇచ్చాడు అని చెప్పడం కుదరదు ఏదైనా ఇవ్వగలిగిన వాడు అందుకే సంతాన గణపతి ఉచ్చిష్ట గణపతి విద్యా గణపతి హేరంబ గణపతి శక్తి గణపతి లక్ష్మీ గణపతి ఇన్ని రూపాలు ఒకనకొకప్పుడు శృంగేరి పీఠంలో లోపల శారదాదేవికి ఉన్నటువంటి ఆస్తిని అంతటిని దోచుకుపోవడం కోసం అని చెప్పి కొంతమంది బయలుదేరి గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నారు లోపలికెళ్ళి పీఠాధిపతితో చెప్పారు అయ్యా పెద్ద పెద్ద గుంపులు వచ్చేస్తున్నాయి శారదాదేవి కొన్ని ఆభరణాలు దోచుకుపోవడానికి అన్నారు ఆయన అన్నారు నేనేం చేస్తాను కాషాయం కట్టుకున్నవాడిని నేను యుద్ధం చేయమంటారా నేనేం చేయగలను అన్నారు అయ్యో అలా అంటే అలా మీరే రక్షించాలి పీఠ అన్నన్నారు అన్నారు అలాగా నేనే రక్షించాలా అని ఆయన బయటికి వచ్చి గడప దగ్గరికి వెళ్ళి ఆ తోరణం మీద తోరణం అంటే ఉన్న కమ్మి ఆ ఉన్న కమ్మి మీద విఘ్నేశ్వరుడు యొక్క బీజాక్షరాలు ఇలా రాశారు వేలతోటి అంతే ఆ తోరణం మీద గణపతి వచ్చారు తోరణ గణపతి అంటారు ఇప్పటికీ ఉన్నారు శృంగేరిలో శృంగేరి లోపలికి వెళ్ళాలంటే ఆయనకి నమస్కారం చేసి వెళ్ళాలి శృంగేరిలోంచి బయటకు వచ్చే ముందు ఆయన కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసి బయటికి రావాలి అంతే ఇక ఆ గణప దాటలేదు అక్కడ దాకా వచ్చి నెత్తకొక్కకు పడిపోయారు అంతే శృంగేరి పీఠం అలా రక్షింపబడింది తోరణ గణపతి అని వచ్చారు ఒక్క గణపతి స్వరూపమే భిన్న భిన్న రూపాలతో చిత్ర విచిత్రంగా ఉంటుంది మిగిలిన ఎక్కడా ఉండదు కాంచీపురంలో ఢంకా గణపతి అని ఉంటారు మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు అక్కడ ఎదురుగుండా కంప అని ప్రవాహం ఉంటుంది అమ్మవారు ఒకప్పుడు ఆ ప్రవాహాన్ని చూసే కంప కంప నరిచింది శివలింగం కొట్టుకుపోతుందని పైకి లేచి ఆ కంప పెద్ద సరోవరంలా ఉంటుంది దాని ఎదురుగుండ గోడ మీద ఉంటారు ఢంకా గణపతి గేటు వేసి ఉంటుంది కామకోటి పీఠం వారిని అడిగితే తాళం తీస్తారు చూడొచ్చు మొట్టమొదట సుగంధ కుంతలాంబా కళ్యాణం అంటారు కంచిలో కామాక్షి కళ్యాణం అందరం సుగంధ కుంతలాంబ అని అమ్మవారు బయటికి వస్తుంది అమ్మవారి పెద్ద జడ కనపడుతుంది పెళ్లి కూతురుగా జడ వేసుకుని ఇలా ముందుకు వేసుకుంటుంది అదే సుగంధ కుంతలాంబ నీల కుంతలాంబ నీల ఆ నామాలన్నీ అక్కడే వచ్చాయి ఆవిడ జుత్తులుంచి సువాసన వస్తూ ఉంటుంది అమ్మవారిని ఊరిరిగింపుగా ఏకాంబరేశ్వరుడి గుడికి తీసుకెడతారు ఏకాంబరేశ్వరుడికి కుంతలాంబకి కళ్యాణం జరుగుతున్నటువంటి ముహూర్తం ఏదుందో దానికి ద్రవిడ దేశంలో పెళ్లి చేసుకోవడానికి ఒక ముహూర్తం ఉండదు కొన్ని లక్షల మంది వచ్చేస్తారు పొద్దున్నే కంచి ఏ వీధి చూడండి కూర్చుంటారు జనంతో నిండిపోతుంది నిండిపోయి లోపల పరమేశ్వరుడు తలంబ్రాలు పోస్తుంటాడు అందరూ తలంబ్రాలు పోసేసుకుంటారు నూతన వధూవర్లు ముహూర్తం ఉండదు హ్యా ఆయన కడతాడు వీళ్ళు తాళి కడతారు సుగంధ కుంతలాంబ కామాక్షి గుడికి ఎడుతుంది ఒక్క పిట్ట కనబడదు బస్సులు ఎక్కిపోతారు పెళ్లిళ్ళైపోతాయి అంతే కాంచీపురంలో ఈ కళ్యాణం జరపడానికి ముందు దీన్ని లోకానికి అంతటికి చాటి చెప్పమని ఎవరి దగ్గరికి తీసుకెడతారంటే ఢంకా గణపతి దగ్గరికి తీసుకెళ్లి మేళతాళాలతోటి శుభలేఖ పెడతారు మొట్టమొదటి పత్రిక ఆయనకి ఇస్తారు ఆయన ఢంకా మోగించి చెప్తాడు అందరికీ కళ్యాణం అవుతోంది సుకుంధకుంతలాం మరి మీ అందరూ రెండంటారు ఢంకా గణపతి అని అమ్మ నాన్న పట్ల అంత ప్రీతితో ఢంకా వాయిస్తాడైన కాబట్టి అంతటి ప్రేమైక మూర్తి అంతటి ఉదార హృదయుడు మహానుభావుడు కాబట్టి అహర్నిషం అనేకదం తం భక్తానా తనని నమ్ముకున్నటువంటి భక్తులకు విశేషమైనటువంటి అనుగ్రహములు కల్పించగలిగినటువంటి వాడు